మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు కోమల అని, ఆనేకల్ తాలూకు నుంచి వచ్చినాను.
సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
చాలా చాలా ఫైన్, ఇంకా అస్సలు చెప్పేట్లేదు, చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ మాకు ఇట్లా సౌకర్యం దొరకదు. చాలా ఫుడ్లో చాలా ఎనర్జీ ఉంది, చాలా నిండా టేస్ట్గా ఉంది. మరీ పుట్టినింటికి వచ్చినట్లు అయింది, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా అస్సలు పత్రిజీ గారు ఇంకా అస్సలు చెప్పట్లేదు.
Thank you madam, thank you so much.
Sandhya, Tenali నుంచి వచ్చామమ్మా.
సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. అసలు ఇంత ఏర్పాట్లు చేస్తున్నారు అంటే నిజంగా అసలు చాలా వింతగా ఉంది. మిరాకిల్ అమ్మ, ఇంతమంది జనానికి తృప్తిగా పెడుతున్నారు, ఎక్కడ ఏ లోటు లేకుండా. చాలా బాగుంది సర్వీస్, ఇంతమంది చేస్తున్నారు, చాలా super.
Thank you madam. మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది సార్ ఈరోజు?
బ్రహ్మాండంగా ఉంది మేడం. ఆ ఫుడ్ చూసి ఇంకా 11 రోజులు కాదు, ఇంకా ఇంకో 2 నెలలు ఉందాం అనిపిస్తుంది మేడం. చాలా ఆనందమైనది. ఇంట్లో కూడా ఇంత ఫుడ్ చేయరు, 3 రకాలు చేస్తున్నారు, ఇంట్లో ఒక రకం చేస్తారు madam.
Thank you sir, thank you sir. మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
వీరాంజనేయులు మేడం, వెస్ట్ గోదావరి తణుకు దువ్వ నుంచి వచ్చాము.
ఓకే, మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది ఈరోజు?
చాలా బాగుందమ్మా. మన పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు కూడా ఇంత అందంగా కేకేసి వడ్డించడం జరగదు. ఇక్కడ చాలా అద్భుతంగా జరుగుతుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. మన ఇంట్లో కూడా ఇంత రుచికరంగా ఇంత ఆనందంగా వడ్డించేవాళ్ళు కూడా ఎవరు లేరండి. ఇక్కడ చాలా అందంగా వడ్డిస్తున్నారు, మర్యాదగా మాట్లాడుతున్నారు, చాలా బాగుంది.
Thank you sir, thank you.
జై హో Patriji.
Thank you sir, thank you. Madam, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు విజయ అండి, నేను గద్వాల నుంచి వస్తున్నా.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఈరోజు ఇక్కడ?
సూపర్, చాలా అద్భుతంగా ఉంది. ఇంట్లో కూడా ఎంత బాగా చేసుకోము, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది.
సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చిత్తూరు, నా పేరు తులసిరాము, 65 వెంకటాపురం.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
బాగుండదు, బ్రహ్మాండంగా.
సార్, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నానండి. నా పేరు జగదీష్ అండి.
ఓకే జగదీష్ గారు,
అన్నం సాక్షిగా మన యొక్క ఈ యొక్క పిరమిడ్లో దొరికే అన్నము పంచపరమాన్నాలు అంటే ఏంటో మనకు తెలియదు, మనం చూడలేదు. కానీ ఇక్కడ వడ్డించిన వాటిని బట్టి మనం పంచపరమాన్నాలు పెట్టారు అనే ఒక ఫీలింగ్, ఒక ఇది ఉంటుంది. దానివల్ల రుచి శుచి అన్ని రకాలుగా మనకు శ్రేష్టంగా పెట్టడం జరుగుతుంది. వాతావరణాన్ని బట్టి ఆ రకంగా ఫుడ్ తయారు చేయడము, ఆరోగ్యాన్ని చూసుకోవడము, తర్వాత ఇటు ఉన్న సేవా కార్యక్రమాన్ని అందరికీ మేనేజ్ చేయడము, ప్రతి ఒక్కటి ఒక ప్రాసెస్, ఒక ఏదో మన సిస్టంలో జరిగిపోయిన విధంగా ఆ రకంగా అందరినీ మేనేజ్ చేసి ఈ రకంగా జరగడం అంటే అద్భుతంలో అద్భుతం, ఒక అద్భుతమనే చెప్పాలి.
మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సోమలక్ష్మి, వరంగల్ నుంచి వచ్చినాం.
వరంగల్ నుంచి వస్తున్నారు. మరి ఫుడ్ ఎలా ఉంది ఈరోజు ఇక్కడ?
ఈ వారం రోజుల నుంచి సేవ చేయబట్టి బాగున్నది, పోబుద్ది అయితే లేదు అసలు, ఇక అంత బాగున్నది.
నీ పేరేంటి నాన్న, ఎక్కడి నుంచి వస్తున్నావు?
మహేష్, సంగారెడ్డి జిల్లా.
నీ పేరేంటి?
మహేష్.
మహేష్, ఇక్కడ ఫుడ్ తిన్నావా, ఎలా ఉంది?
మంచిగా ఉంది, బాగుంది, సూపర్ ఉంది.
భరత్, సంగారెడ్డి.
ఫుడ్ తిన్నావా, ఎలా ఉంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇంట్లో బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడ బాగుంది.
అమ్మ, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుంటూరమ్మ రాజేశ్వరి.
నాకు సేవ అంటే ఇష్టం. నా మిద్ది మీద తోటలు ఉంటాయి. నా ఆకుకూరలన్నీ చట్నీ చేసుకుని తీసుకొచ్చాను ఇక్కడికి. 2 కిలోల చట్నీ తెచ్చాను.
సో మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది? పెట్టే ఫుడ్ ఎలా ఉంది?
బాగుందమ్మా, అమృతం మనందరికి. మీ సేవ అమృతం, చాలా ఆనందం తల్లి.
Thank you madam, మీకు కూడా అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నందుకు చాలా thank you.
నా పేరు మధుమిత, నేను డి ఇరేఆల్ నుంచి వస్తున్నాను.
సో మరి ఫుడ్ తిన్నావా ఇక్కడ? ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఇంట్లో బయట ఫుడ్ బాగుందా, ఇక్కడ బాగుందా?
ఇక్కడే బాగుంది.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Tirumalesh from Wanaparthy.
Okay, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ ఈరోజు?
సో యాక్చువల్లీ నేను ఇంతకుముందు ప్రీవియస్ అంటే మనం ఇంట్లో చేసుకుంటాం, బయట చేసుకుంటాం కదా, సో దాంతో కంపేర్ చేసి ఏంటంటే అంటే వెజ్లో ఇలా కూడా చేస్తారని ఇక్కడికి వచ్చాక తెలిసింది. చాలా అద్భుతంగా ఉంది.
మాది నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూరు. నా పేరు వసంత్ అండి.
సో మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది?
బాగుంది.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అమ్మ నా పేరు రాములు, జగత్పల్లి, వనపర్తి జిల్లాకి వెళ్ళి వచ్చిన.
ఓకే, మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది ఈరోజు?
చాలా సూపర్ అమ్మ, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
అమ్మ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ನನ್ನ ಹೆಸರು ಚಂದ್ರಮ್ಮ ಅಂತ, ನಾವು ಮೈಸೂರಿನಿಂದ ಬಂದಿದ್ದೀವಿ. ಬಹಳ ಚೆನ್ನಾಗಿದೆ ಇಲ್ಲಿ ಪ್ರೋಗ್ರಾಮು, ಊಟ ಎಲ್ಲ ಬಹಳ ಖುಷಿ ಆಯ್ತು.
సో ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ಇದು first time.
First time. So మరి ఇక్కడ భోజనం ఎలా ఉంది, ఏర్పాట్లు
ಚೆನ್ನಾಗಿದೆ, ಊಟದ ವ್ಯವಸ್ಥೆಗಳು ಎಲ್ಲ ಬಹಳ ಚೆನ್ನಾಗಿದೆ, ಬಹಳ ಖುಷಿ ಆಯ್ತು. ಮತ್ತೆ ಬರಬೇಕು, ಬೇರೆಯವ್ರನ್ನು ಕರ್ಕೊಂಡು ಬರಬೇಕು ಅನ್ನೋ ಆಸೆ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ತುಂಬಿದೆ.
నా పేరు సంధ్యారాణి అండి, నేను వరంగల్ నుంచి వచ్చాను.
ఓకే, మరి ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది ఈరోజు?
ఫుడ్ చాలా సూపర్ ఉంది సార్. పత్రి సార్ ఎనర్జీస్ తో కలిగిన ఈ ఫుడ్ తినడం మా అదృష్టం. జన్మ జన్మల నుంచి చేసుకున్న ఎంతో అదృష్టం. ఈ ఫుడ్ దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నా.
बहुत अच्छा, बहुत पवित्र, सात्विक शाकाहारी भोज जो चाहिए लोगों को, वो शाकाहारी भोज की व्यवस्था है और अत्यंत पवित्र।
बहुत ही टेस्टी, बहुत ही हेल्दी और पवित्र है, दिल को तृप्त, मतलब आत्मा को तृप्त करने वाली है।
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
గణపతి, శ్రీకాకుళం జిల్లా.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ ఈరోజు?
చాలా క్లాస్, వెరీ నైస్.
ఒక పెళ్లికి పెట్టినట్టు పెట్టిండ్రు. స్వీట్, హాట్, 3 రకాలు 4 రకాల కర్రీస్, సాంబారు, మజ్జిగ అన్ని ఎంత అద్భుతంగా పెట్టినంటే అంత బాగుంది.
చాలా బాగుందమ్మా, అన్నీ బాగున్నాయి.
ఇక్కడ ఫుడ్ చాలా బాగుందమ్మా. ఎందుకంటే అమృతం కన్నా, అమ్మ పెట్టే వంట కన్నా ఇక్కడ వంటలు అంత మధురాతి మధురంగా ఉంటున్నాయి. అందుకే మేము గత 12 సంవత్సరాలుగా తప్పకుండా క్రమం తప్పకుండా కూడా వస్తున్నాము. ఈ కేవలం ఈ భోజనాల గురించి ఈ ముందుగా మనం అందరం కూడా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి సహస్ర కోటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము.
చాలా అద్భుతంగా ఉంది. ఆహారము, ఆత్మజ్ఞానము అన్ని అందిస్తున్నారు పత్రిజీ గారు. ఒక్కరుండి చాలు ప్రపంచానికి.
అమృతాహారం అండి. మన బయట ఎన్ని వేలు ఇచ్చినా ఎంత ఇచ్చినా దొరకదండి.
చాలా బాగుంది. సో మరి ఇంటి దగ్గర మనం ఒకే టైప్ వండుకుంటాం కదా, ఇక్కడ రకరకాలు పెడుతున్నారు, ఏమనిపిస్తుంది?
మనం ఒక్క ఐటమ్స్ తింటే రోజు ఎట్లా ఉంటుంది కానీ 4-5 ఐటమ్స్ మంచిగా, అన్ని ఐటమ్స్ ఇట్లా చాలా బాగుంటాయి.
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్. 6 ತಿಂಗಳಿಂದ ನಾನು ಧ್ಯಾನಕ್ಕೆ ಬಂದಿರೋದು. ತುಂಬಾ ಒಳ್ಳೇದಾಗಿದೆ. ಇಡೀ ಜಗತ್ತಿಗೆ ಹೇಳೋದು ನಾನೇನು ಅಂದ್ರೆ PMC Kannada channel ಮುಖಾಂತರನೇ ನಾನು ಬಂದಿದ್ದು ಇಲ್ಲಿಗೆ. ಇದನ್ನ ನೋಡೇ ನಾನು ಕಲ್ತಿದ್ದು. ಎಲ್ಲರೂ ಧ್ಯಾನ ಮಾಡಬೇಕು. ಧ್ಯಾನ ಅಂತ ಆದ್ರೇನೆ ಮನೆ ಒಬ್ರು ಧ್ಯಾನ ಮಾಡಿದ್ರೆ ಆ ಮನೆ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ, ಅವರು ಆರೋಗ್ಯವಾಗಿರುತ್ತೆ, ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗುತ್ತೆ.
సార్ మీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు అంబటి చలమయ్య, పల్నాడు జిల్లా దాచేపల్లి గ్రామం నుంచి వచ్చాం.
ఓకే, మరి ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ ఈరోజు?
అద్భుతంగా ఉందమ్మా. అమృతాహారం ఇది. మన యొక్క మనస్సుని శుద్ధి చేసే ఆహారం, రోగాలు రాని ఆహారం, శాంతినిచ్చే ఆహారం, రోగాలను తరిమి కొట్టే ఆహారం.
ఓకే, మరి ఫుడ్ తిన్నారా, ఎలా ఉంది ఇక్కడ?
మంచిగా ఉంది, చాలా బాగుంది.
పత్రిజీ గారు ఇచ్చింది ఎవరైనా వేస్ట్ చేయొద్దు, ఎంత కావాలో అంతే పెట్టించుకోండి. చాలా మంది వేస్ట్ చేస్తున్నారు. దయచేసి మిగతా వాళ్ళకి మనం అన్నం దొరికేటట్టు చేద్దాము.